నమస్తే, welcome to Suman TV. గుండెకు సరఫరా అయ్యే రక్తనాళాల్లో బ్లాక్లు అనేవి ఏర్పడినప్పుడు స్టంట్స్ వేయడం అనేది సాధారణంగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ స్టంట్స్ వేసిన తర్వాత ఇంకా అంతా బాగానే ఉంటుందా? స్టంట్స్ వేసిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎంతకాలం ఈ స్టంట్స్ అనేవి మన్నుతాయి? సో వీటిపై అవగాహన కల్పించేందుకు మనతో పాటు ఉన్నారు కార్డియాలజిస్ట్ Dr. Movva Srinivas గారు from Pulse Heart Hospital, Miyapur. Hello sir.
నమస్కారం
సార్, ఇప్పుడు స్టంట్స్ అనే పదం చాలా ఎక్కువగా వినిపిస్తుంది. సో హార్ట్కి సంబంధించి ఆ నాళాలు, రక్తనాళాల్లో బ్లాక్లు ఏర్పడిన స్టంట్స్ వేస్తున్నారు. కిడ్నీకి సంబంధించి రక్తనాళాల్లోని బ్లాక్లు ఏర్పడిన స్టంట్స్ వేస్తున్నారు. సో స్టంట్స్ అనే పదం అయితే బాగా వినిపిస్తుంది. సో ఈ స్టంట్స్ అనేది బేసిక్గా వేసుకున్న తర్వాత ఎంత కాలం పాటు వీళ్ళు సేఫ్గా ఉండగలుగుతారు? సో ఎటువంటి లైఫ్ స్టైల్ని అవలంబించుకుంటేనే అవి కూడా మనకి సహకరిస్తాయి అన్నట్టు.
సో ఇది అందరూ యాక్చువల్ మంచి టాపిక్ అమ్మా. మీరు క్వశ్చన్ అడిగిన క్వశ్చన్ మంచిది. ఎందుకంటే అందరూ heart attack stent, heart attack stent తప్ప మాట్లాడతారు తప్ప దాని తర్వాత గురించి ఏమి చేయాలో గురించి చాలామందికి మాట్లాడరు. అది ఇంకా ముఖ్యం బేసికలీ. సో ఇప్పుడు నేను అందరికీ చెప్పేది ఏంటంటే, పేషెంట్ అడిగినప్పుడు మనం కారు రిపేర్ చేసామనుకోండి, నెక్స్ట్ సర్వీసింగ్ ఎప్పుడు వస్తుంది అనేది మనం మెయింటైన్ చేయడం బట్టి కదా. ఇప్పుడు మనం రక్తనాళాన్ని మార్చట్ల, రక్తనాళంలో బ్లాక్ తీసి దాన్ని రిపేర్ చేస్తున్నాం. రిపేర్ చేసి మళ్ళీ అది తిరిగి ఫామ్ కాకుండా అక్కడ చిన్న ట్యూబ్ పెడుతున్నాం, మళ్ళీ కొలాప్స్ కాకుండా. ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తుంటాను అందరికీ ఏంటంటే, ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్తున్నారు అనుకోండి, పక్కన అటు ఇటు కాలువలు ఉంటాయి, పంట కాలువలు కానివ్వండి వాటెవర్, అవి తవ్వి వదిలేరు కదా. తవ్విన తర్వాత ఒక పాత్ క్రియేట్ చేసిన వారు నీటికి ఒక సిమెంట్ ట్యూబ్ పెడతాడు అక్కడ. ఎందుకు? మళ్ళీ కొలాప్స్ కాకుండా అది మళ్ళీ. సో సిమిలర్లీ రక్తనాళంలో రక్త ప్రసారానికి అడ్డు తీసిన తర్వాత అది మళ్ళీ కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది, లేదా అక్కడ అదే పాయింట్లో మళ్ళీ ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒక ట్యూబ్ లాంటిది పెట్టినప్పుడు రక్తనాళంలో అది పట్టుకుని ఉంచుతుంది, ఓపెన్గా పెట్టి ఉంచుతుంది రక్తనాళాన్ని. దాంట్లో రక్తం మళ్ళీ పాత రక్తం పోతుంటుంది. కానీ ఆ పాత రక్తంలో షుగర్ ఎంత ఉంది, కొలెస్ట్రాల్ ఎంత ఉంది, ఏ ప్రెషర్తో వెళ్తుంది, బ్లడ్ ప్రెషర్ ఎంత ప్రెషర్తో వెళ్తుంది, దీన్ని బట్టి మళ్ళీ ఇక్కడ బ్లాక్ వస్తుంది లేదా అని నిర్ధారణ అవుతుంది బేసికలీ. సో మనం బండికి రిపేర్ చేసాం మాత్రమే, రిపేర్ చేసిన దాన్ని కాపాడుకోవటం చేయకపోతే మళ్ళీ బ్లాక్ రావచ్చు కదా. ఇప్పుడు కారు సర్వీస్ చేసిన తర్వాత రెండో రోజు యాక్సిడెంట్ కావచ్చు, లేకపోతే మనం మెయింటైన్ చేసుకుంటే ఎప్పటికీ కాకపోవచ్చు కదా. So it depends on how you maintain the heart and blood vessels. So ఏ కారణాల చేత వల్ల అయితే బ్లాక్స్ వచ్చాయో, అంటే రక్తనాళం డిపాజిట్ అయ్యే కొలెస్ట్రాల్, ఆ కొలెస్ట్రాల్ వచ్చే షుగరు, ఈ రక్తం పోయేటటువంటి ప్రెషర్, ఇవి కంట్రోల్లో లేనప్పుడు మళ్ళీ బ్లాక్ వస్తుంది కదా. అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, stent అనేది రక్తానికి రిపేర్ మాత్రమే, ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. ఇన్ఫ్యాక్ట్ bypass అయినా అంతే.
గుండె మార్పిడి చేయట్లా, గుండె రక్తనాళాన్ని రిపేర్.
అంటే స్టంట్స్ అనేది ఎవరికి అసలు యూజ్ అవుతుంది, ఎంతవరకు అవసరం పడుతుంది? సో స్టంట్స్ వేయలేని పరిస్థితుల్లో bypass కి వెళ్తున్నామని చెప్తూ ఉంటారు కదా, సో ఏ స్టేజ్లో వెళ్తారు bypass కి?
ఇప్పుడు ప్రస్తుత ఉన్న టెక్నాలజీ ప్రకారము, ప్రస్తుతం ఉన్న మా స్కిల్ ప్రకారము మేము bypass చేయాల్సిన అవసరం లేదు తల్లి.
ఓకే.
మేము ఏ బ్లాక్నైనా మనం bypass అవసరం లేకుండా రిపేర్ చేయగలం. కానీ stent పెరిగిన కొద్దీ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఒక లెవెల్కి వచ్చేసరికి అది అంటే మనం పెట్టే ఖర్చుకి ఎంత బెనిఫిట్ అని చూసుకుంటున్నప్పుడు ఒక్కొక్కసారి bypass చేసుకుంటే పేషెంట్కి చీప్ అవుతుంది అన్న దాంతో ఒక్కొక్కసారి పేషెంట్కి మీరు అంటే ఒక stent అంటే stent వేయటమే కాదు కదా, స్టెంట్తో పాటు ఒక్కొక్కసారి రక్తంలో కాల్షియం బట్టి ఉండొచ్చు. సో అలాంటప్పుడు ఏంటంటే కొన్ని ఆ stent మనం తీసుకువెళ్ళడానికి అక్కడికి కొంచెం అడిషనల్ ఎక్విప్మెంట్ వాడాల్సి వస్తుంది. మళ్ళీ సేమ్ ఎగ్జాంపుల్కి వద్దాం. రోడ్డు పక్కన కాలువ తవ్వుతున్నారు, మధ్యలో రాళ్ళు ఉంటాయి, రాళ్ళకి డ్రిల్స్ వాడతారు. సో రక్తంలో కాల్షియం బట్టి ఉంటుంది, అప్పుడు ఆ కాల్షియం బ్రేక్ చేయడానికి మేము స్పెషల్ డ్రిల్స్ వాడాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ 1 మిల్లీమీటర్ లావు ఉన్నటువంటి డైమండ్ స్టడెడ్ డ్రిల్స్ ఉంటాయి, ఆ డ్రిల్స్ వాడాల్సి వస్తుంది. ఇంత ఎక్విప్మెంట్ పెరుగుతోంది ఎందుకు? పేషెంట్ సౌలభ్యం కోసం. పేషెంట్కి తక్కువ ఇంజురీతో మనం చేయొచ్చు. This is technology. Technology ఇండియాలో ఉంది, స్కిల్ ఉంది.
సార్, స్టంట్స్ వేయకుండానే రక్తనాళాల్లో అడ్డుపడుతున్నటువంటి కొవ్వు కణాలను తొలగించడం సాధ్యం కాదని అంటారు.
అలాంటిది ఇప్పుడు దాకా అంటే of course that's easiest possible. కానీ మనం చేసుకున్న పాపం అంత త్వరగా కడగేటటువంటి టెక్నాలజీ ఇంకా రాలేదు. సో ఇప్పుడు ఒక మెడిసిన్లో ఒక అంటారు, ఒక నానుడు ఉంది, ప్లాక్ అంటే block starts in the cradle ends in the grave అని. అంటే ఉయ్యాల్లో ఉన్నప్పుడే ఇది మొదలవుతుంది. అది కొంచెం ఎగ్జాజరేషన్ అయినప్పటికీ 12 నుండి ఆల్మోస్ట్ లైక్ టీనేజ్లో 12-15 ఏళ్ల మధ్యలో రక్తనాళంలో కొవ్వు డిపాజిట్ అవడం మొదలవుతుంది.
ఓకే.
సో ఇది వీళ్ళు ఇది పెరిగి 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 ఒక 40-50 ఏళ్ళు వచ్చిన తర్వాత అఫ్కోర్స్ వాళ్ళు ఉండే షుగర్ బట్టి వాళ్ళ కొలెస్ట్రాల్ బట్టి 40-50 ఏళ్ళు వచ్చిన తర్వాత అది పెరుగుతుంది. బట్ డిపాజిషన్ ముందే స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడు ఒక 40-30 ఏళ్ళు ఉన్నటువంటి బ్లాక్ ఒక్కసారిగా కరిగించేటటువంటి టెక్నాలజీ ఇంకా రాలా. వస్తే బాగుండు నిజానికి, ఇప్పుడు ఇంత చేయాల్సిన అవసరం లేదు. చిన్న ఎగ్జాంపుల్, ఇంకో ఎగ్జాంపుల్ ఇస్తా. ఇప్పుడు వెన్న ఉందమ్మా, వెన్న మీరు బయట పెడితే వదిలితే కరిగిపోతుంది అది బేసికలీ కదా. అదే ఫ్రిడ్జ్లో పెడితే గట్టి రాయిలాగా ఉంటుంది అది.
ఉంటుందండి.
అది మనం కరిగించడం కాదు, సుత్తితో కొట్టాలి బయటకు తీసిన తర్వాత. సేమ్ వే బయట అదే కొలెస్ట్రాల్ బయట మృదువుగా ఉండొచ్చు కాక రక్తం లోపల కూర్చుంది అనుకోండి, అది రాయిలాగా తయారవుతుంది, అంత కాల్షియం పడుతుంది, రక్త ప్రసారానికి అడ్డు వస్తుంది. అది అంత ప్రెషర్లో రక్తం పోయినా కూడా అడ్డు వస్తుంది అది.
ఓకే.
అది ఒక్క ఉదుటన మీరు మాయం చేసినట్టుగా కరిగించే వస్తే బాగుండు, కానీ ఇంకా టెక్నాలజీ లేదు మన దగ్గర.
ఓకే. ఒక 60 సంవత్సరాల ఏజ్ ఉండేటప్పుడు ఒక వ్యక్తికి స్టంట్స్ వేశారని అనుకుందాం. సో 8 ఇయర్స్ వచ్చిన తర్వాత ఆ స్టంట్స్ పాడైపోయి మళ్ళీ వేయాలని అంటే ఆ ఏజ్ అనేది సపోర్ట్ చేస్తుందా? వేయటానికి అవకాశం ఉంటుందా? ఎలాంటి పారామీటర్స్ చూస్తారు?
ఇప్పుడు మనం మాట్లాడిన దానికి కొంచెం చెప్తున్నాను మళ్ళీ. సో 60 నుంచి మనం సరిగ్గా లేకపోవటం వల్ల 80కి వచ్చింది. కానీ ఇప్పుడు 80 కాదు 90 అయినా సరే బ్లాక్ ఉందనుకోండి, బ్లాక్ వల్ల చేతిలో నొప్పి వస్తుంది అనుకోండి, గుండె డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది అతనికి. నొప్పి వస్తుందంటే అర్థం ఏమిటి? గుండె రక్తనాళాల రక్త ప్రసారం తగ్గిపోయి గుండెకి పనిచేయడానికి అడ్డుపడుతుంది అది.
ఓకే.
సో stent అనేది అంత నాన్ ఇన్వేజివ్, అంటే అంత శరీరానికి వద్ద ఆపరేషన్ అవసరం లేకుండా చిన్న సూదిపాటి దాంతో మేము చేసే ప్రొసీజర్ కాబట్టి పేషెంట్ ఇంజురీ తక్కువ ఉంటుంది, బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీరు చెప్పిన ఎగ్జాంపుల్ తీసుకుందామండి. 80 ఏళ్ళ వాళ్ళు ఉన్నారు. 80 ఏళ్ళ అతనికి మనకు రెండు ఆప్షన్లు ఉంటాయి. బ్లాక్ ఉంది, అతనికి heart attack వచ్చిన తర్వాతనో చేతులు నొప్పి వస్తేనో వస్తాడు. రెండు ఆప్షన్, మన stent అయినా వేయాలి, bypass అన్నా చేయాలి. అతనికి పెద్ద bypass ఆపరేషన్ చేసే కంటే మేము stent ద్వారా చేయగలిగినప్పుడు పేషెంట్కి ఈజీ కదా, రిస్క్ తక్కువ కదా. అది కష్టం డాక్టర్ తీసుకుంటాడు. ఏమిటి, డాక్టర్కి ఆ ఎక్విప్మెంట్ ఉండాలి, ఆ స్కిల్ ఉండాలి అక్కడ stent పంపించడానికి. అది పాసిబుల్ అయినప్పుడు ఏ వయసు, ఇంకొకటి కూడా చెప్తా, ఇప్పుడు 50 ఏళ్ల వాళ్ళకి stent వేసినప్పుడు వచ్చే బెనిఫిట్ కంటే 80 ఏళ్ల వాళ్ళకి stent చేస్తే బెనిఫిట్ ఎక్కువ. వాళ్ళ ప్రాణం నుంచి వాళ్ళ ప్రాణం కాపాడతాం. సో రిస్క్ పెరిగిన కొద్దికి వయసు, అంటే దానిలో భాగంగా వయసు పెరిగిన కొద్దికి stent వల్ల బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. అంటే ఆల్మోస్ట్ ఇక ప్రాణం పోవడానికి నిశ్చయం అన్న టైంలో మనం కాపాడతాం కదా. So actually are doing more benefit పేషెంట్కి.
So stent వేసుకున్నటువంటి పేషెంట్ ఏ పని చేయడానికైనా భయపడుతూ ఉంటాడు. ఈవెన్ దో కొంచెం ఎక్కువసేపు వాక్ చేస్తున్నా కూడా, లిటిల్ ఆయాసం వచ్చినా కూడా, అమ్మ నేను stent వేసుకున్నాను, నేను ఇలా ఉండాలి ఎలా ఉండాలి అని కదలకుండా మెదలకుండా కూర్చుని ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. నిజానికి ఆఫ్టర్ stent అయిపోయిన తర్వాత ఎలా ఉండాలి, అసలు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి?
సో ఇది కామన్గా stent అయిన తర్వాత stent డిశ్చార్జ్ టైంలో తర్వాత ఈ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. నేను కామన్గా ఏం చెప్తుంటానంటే, బ్లాక్స్ ఉన్నాయని ఫస్ట్ పేషెంట్కి తెలియదు. తర్వాత యాంజియోగ్రామ్ చేసినప్పుడు డాక్టర్ చెప్తాడు, ఏ బ్లాక్స్ ఉన్నాయి stent వేయాలని చెప్తాడు. అప్పుడు గుండెలో బ్లాక్స్ పోతాయి, మైండ్లో బ్లాక్స్ వస్తాయి. ఎందుకు? పేషెంట్ తెలిసింది ఇప్పుడు, ఓహో నాకేదో గుండెలో జబ్బు ఉంది, డాక్టర్ ట్రీట్ చేశాడు, ఆపరేషన్ అయ్యాడు, ఒక అంత కొన్ని లక్షలు ఖర్చు పెట్టింది, ఖర్చు పెట్టాడు డాక్టర్ తోటి అని అంతకుముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పుడు తీసుకోవడం మొదలు పెడతారు బేసికలీ. బట్ ఇన్ఫ్యాక్ట్ ఆ జాగ్రత్తలు ముందే తీసుకుని ఉంటే అసలు బ్లాక్సే రావు కదా. ఇప్పుడు జాగ్రత్తలు ఎందుకు తీసుకోవాలి? మళ్ళీ బ్లాక్ రాకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవాలి తప్ప, యూజువల్గా ఇదేంటంటే పేషెంట్ చుట్టుపక్కల వాళ్ళకి వస్తుంది, భార్యకో తల్లులకో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సపోర్టివ్ ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వస్తుంది. ఏంటి, ఇప్పుడు ఈ నాన్నకో భర్తకో ఎవరికో ఈ జబ్బు వచ్చింది, ఇప్పుడు వాళ్ళని ఒక బంగారు పంజరంలో బిగించి నువ్వు అది చేయకు ఇది చేయకు బయటకు నడవకు ఉద్యోగం మానేసేయి ఇట్లా కూర్చోపెట్టడం వల్ల చూస్తారు.
గాజు బొమ్మలా చూస్తారు.
కానీ అది ముందు ఉండాలి కదా. ఇప్పుడు బ్లాక్స్ పోయాయి, ఇప్పుడు ఎక్కువ పని చేయగలడు. సో ఇప్పుడు ఈ యాక్టివ్ మనిషిని, బలం గల మనిషి ఇంట్లో కూర్చోబెడితే డిప్రెషన్లోకి పోతాడు. This is very common.
Heart Attack వచ్చిన తర్వాత, stent అయిన తర్వాత యూజువల్ ఎవరు ఉంటారు?
Okay.
చాలా యాక్టివ్ పీపుల్ ఉంటారు. సడన్గా 50 ఏళ్ళకి ఎవరన్నా వర్క్లో ఒక స్టేజ్కి వచ్చి ఉంటారు వాళ్ళు. వాళ్ళకి heart attack వచ్చిందనుకోండి, వీళ్ళని తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెట్టామనుకోండి, వాళ్ళు డిప్రెషన్లోకి లోన్ అవుతుంటారు వాళ్ళు. ఎందుకు అంత యాక్టివ్ వాడు సడన్గా 2 రోజుల్లో heart attack అని ఇంకా అక్కడ పని చేయకు, ఇంట్లో కూర్చో అంటే they will going to depression. It's very common actually. So మనకు తెలుసుకోవాల్సిన ఏంటంటే గుండె బలం పెరిగింది, గుండెలో బ్లాక్స్ పోయాయి. బలం పెరగడం తర్వాత ఒక్కొక్కసారి పెరగచ్చు, పెరగకపోవచ్చు, బట్ బ్లాక్స్ పోయాయి. So treatment has been done. ఇప్పుడు అతనికి రికవర్ అవడానికి కొన్ని రోజులు టైం ఇచ్చి ఇమీడియట్గా అతన్ని ఇప్పుడు ఎప్పుడైతే అతను న్యాచురల్ అతని లైఫ్లోకి ఎంటర్ అవుతాడో, అన్ని పనులు చేసుకోగలుగుతాడో, అతని కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. డాక్టర్ ఎంత చెప్పినా, అతని సపోర్టివ్ ఫ్యామిలీ ఎంత చెప్పినా, అతను తన పని తాను చేసుకున్నప్పుడు, అతను మార్నింగ్ వాక్ వెళ్ళగలిగినప్పుడు, వర్క్ చేసుకోగలిగినప్పుడు, అప్పుడు కాన్ఫిడెన్స్ వస్తుంది అతనికి. ఓహో, ఇప్పుడు నేను పని చేసుకోగలుగుతున్నాను, నాకు ఏమైనా నొప్పి రాల, ఆయాసం లేదు, I'm strong అని అతను ప్రూవ్ చేసుకున్నప్పుడు then he'll confidence will grow. నువ్వు బాగున్నావు బాగున్నావు, నీకేం కాదు నీకేం కాదు అని చెప్తే అతను రాదు అది. He has to do it himself.
Yes.
అది మనం చేయనివ్వాలిగా. నువ్వు మార్నింగ్ వాక్ ఇంట్లో కూర్చోబెట్టాం అనుకోండి, how will know?
So other health issues ఏమైనా అతనికి ఉన్నట్లయితే stent వేయడం అనేది సాధ్యం అవుతుందా? సో వేరే ఏమైనా Health ఇష్యూస్ దీంతో పాటుగా కూడా ఉంటే?
అలాగే తల్లి, ఇప్పుడు ఏ Health ఇష్యూ ఉన్నా ప్రాణం కంటే కాదు, heart attack కంటే కాదు. సో అంటే మరీ ఇప్పుడు stent వేయడానికి కారణం ఏమిటి? యూజువల్లీ heart attack తర్వాత ఉంటుంది, లేదా తీవ్రమైనటువంటి బ్లాక్ ఉన్నప్పుడు ఉంటుంది. మిగతావి ఏమున్నా సరే ఇతని ప్రాణాన్ని నిలబెట్టే ప్రొసీజర్ కదా stent అంటే. ఒక్కొక్కసారి చాలా అరుదుగా, అంటే ఇంతకంటే 2-3 నెలల కంటే బతికే ఛాన్స్ లేదు అనుకున్నప్పుడు, ఇప్పుడు Cancer బాధితులు ఒక్కొక్కసారి మా క్యాన్సర్ వల్ల ట్రీట్మెంట్ తీసుకుంటూ గుండె బలహీనపడటం, ఇట్లాంటి కొన్ని సిట్యువేషన్స్లో తప్ప stent is a very less invasive procedure.
Okay.
పెద్ద పెద్ద ఆపరేషన్ చేయట్లేదు పేషెంట్కి మనం, కానీ ఆపరేషన్ చేసినంత బెనిఫిట్ ఇస్తున్నాం మనం పేషెంట్కి. అలాంటప్పుడు పైగా ఇది ప్రాణాన్ని నిలబెట్టే ప్రొసీజర్ కాబట్టి, అంటే నేను చెప్పిన వెరీ అరుదైనటువంటి అంటే కొంతమందికి మెంటల్ బ్యాలెన్స్ ఉండదు, సైకెట్రిక్ పేషెంట్స్ వాళ్ళు మందులు వేసుకోరు, వాళ్ళకి వాళ్ళ బాధ్యత వాళ్ళకి ఇవ్వలేము, వాళ్ళకి సపోర్ట్ ఫ్యామిలీ లేదు, ఇట్లాంటి వెరీ అరుదైనటువంటి సిచ్యువేషన్స్లో తప్ప నేను చెప్పేది stent అనేది లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ కాబట్టి మనం అందరికి ఇవ్వడం అనేది న్యాయం.
Thank you sir, thank you so much. So stent వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి, తర్వాత ఎలాంటి లైఫ్ స్టైల్ని అవలంబించుకోవాలి, ఈ విషయాలపై క్లారిటీ ఇచ్చినందుకు thank you so much.
నమస్కారం.